రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్య ధ్యానము ప్రవక్త అయిన దానియేలు వ్రాసిన గ్రంథము నాలుగవ అధ్యాయము మూడవ వచనము. ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి. ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు నిలుచుచున్నది. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ప్రవక్త దేవుని యొక్క శక్తిని గురించి తెలియజేస్తున్నాడు. మరి ఆయన యొక్క సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి. అనేకమైనటువంటి సూచకాలు, అట్లాగే అనేకమైనటువంటి అద్భుత కార్యాలు ఆయన జనులకు చూపించాడు. మరి ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు బైబిల్లో మనం చూసినట్లయితే అనేకమైనటువంటి సూచక క్రియలు, అనేకమైనటువంటి అద్భుత కార్యాలు మానవులకు ఆయన చూపించినట్లుగా మనము చూస్తున్నాము. మరి అబ్రహాము మొదలుకొని, నోవహు మొదలుకొని, మరి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఆయన శిష్యులకు అధికారమునిచ్చి అద్భుతాలు, ఆశ్చర్యకార్యములు అనేకములు జనుల పక్షమున చేసి వారికి విడుదలలు అనుగ్రహించడము, విశ్వాసము కోల్పోయిన ప్రతిసారి ఒక సూచక క్రియ, ఒక అద్భుతాన్ని చూపించి బలపరచటము అనేక మంది విశ్వాసుల జీవితాలలో మరి సంసోను కానీ, దావీదు కానీ, సొలొమోను కానీ, మరి ఈ రీతిగా మనం చూసినట్లయితే యెహోషువ కానీ, అట్లాగే దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగోవు, అట్లాగే అనేక మంది ప్రవక్తల జీవితాలలో ఆయన అనేక మంది సూచక క్రియలు, అద్భుత కార్యాలు చూపించాడు. అదేవిధంగా బలహీనపరుస్తున్న వారిని బలపరిచాడు. ఏదైతే అపవాది బలహీనపరుస్తున్నాడో వారందరినీ కూడా దేవుడు తన యొక్క అద్భుతాలు, సూచక క్రియల చేత బలపరిచి తమను తాము తక్కువ అంచనా వేసుకున్న వారందరినీ కూడా తన బలము చేత నింపి, నీ పక్షమున నేను ఉన్నాను, యుద్ధము నీది కాదు నాది అని అనేక సందర్భాల్లో ప్రోత్సహించి వారి ద్వారా జనులకు గొప్ప విజయాలను దేవుడు అనుగ్రహించాడు. ఎందుకంటే ఆయన యొక్క రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు నిలుస్తుంది. ఆయన శక్తికి ఎదురు నిలబడి జయించగలిగేటువంటి శక్తి ఎప్పటికీ పుట్టదు. మరి అపవాదికి శక్తి ఉండవచ్చు, కానీ అపవాది శక్తి దేవుని యొక్క శక్తిని ఏమాత్రము జయించలేదు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. అయితే అపవాది చేసేది ఏమిటంటే తీవ్రమైన భయాందోళనలకు మనల్ని గురి చేస్తాడు. ఇంకా వేరే మార్గం లేదని, మనము తప్పించుకోవటానికి అవకాశమే లేదని వాడు ఆ రీతిగా మనలను భ్రమలో నెడతాడు. అయితే జ్ఞానవంతుడు, సర్వశక్తిమంతుడైన మన దేవుడు మార్గం లేని చోట మార్గములను ఏర్పాటు చేయగలిగినటువంటి సర్వశక్తిమంతుడు అని మనం ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకున్నట్లయితే అపవాది యొక్క ప్రతి భయము, ప్రతి ఆందోళన పైన మనం విజయాలను సాధించవచ్చు. మరి ఇశ్రాయేలీలను కూడా అదే రీతిగా భయపెట్టాడు. ముందు ఎర్ర సముద్రము, వెనక ఫరో సైన్యము, ఎటు వెళ్ళినా మృత్యువే. సముద్రముల గుండా పారిపోవట సాధ్యమా? వారి దగ్గర ఓడలు లేవు, ఏమీ లేవు, ఎలాగ వెళ్తారు? కాలి నడకన వచ్చినటువంటి జనులు తప్పించుకోవటం అసాధ్యము. వెనక ఫరో సైన్యము ఆయుధాలతో, గుర్రములు, రథాలతో తరుముతున్నారు. అక్కడ ఇక వారికి మరణం తప్ప మార్గమే లేదు. అయితే దేవుడు అద్భుతము చేయగలవాడు. అపవాది జ్ఞానం అంతవరకే. నేను వీళ్లను ఆ మధ్యలోనే బంధించేశాను కదా, ముందు సముద్రం ఉంది, వెళ్తే అందులో పడి చచ్చిపోవాలి, లేకపోతే వెనక ఫరో సైన్యం ఉంది, లేదంటే వాళ్ళ చేతికి చిక్కి చనిపోవాలి, ఇక ఈ జనులను నాశనం చేసేస్తాను అని అపవాది విర్రవీగాడు. అయితే వాడి యొక్క జ్ఞానము కంటే దేవుడు అనంత జ్ఞానము కలిగిన వాడు అని మరొకసారి ఆ సంఘటన ద్వారా నిరూపించేటట్లు దేవుడు ఎర్ర సముద్రాన్ని పాయలుగా చీల్చి పొడి నేలను వారికి అనుగ్రహించి ఆరిన నేలను వారు నడిచేలాగున అద్భుతమైనటువంటి సూచక క్రియ, అద్భుత కార్యము వారి కన్నుల ముందు చూపించి తన జనులైనటువంటి ఇశ్రాయేలీలను రక్షించాడు. మనకు కూడా అదే విధముగా ఏ మార్గము లేదు, ఇక దిక్కు తోచని స్థితిలో ఉన్నావా, ఇక నా పని అయిపోయింది అనుకుంటున్నావా, అపవాది నిన్ను అంత తీవ్రంగా భయభ్రాంతులకు గురి చేశాడా, నీకిక చావు తప్ప పరిష్కారమే లేదు ఈ సమస్యకి అనేటువంటి మోసములో నిన్ను ఉంచాడా? లేదు ప్రియులారా, దేవుని యొక్క శక్తి మనకు గొప్ప మార్గాలను ఏర్పాటు చేస్తుంది. మార్గం లేని చోట మార్గాలను కల్పించగల సర్వశక్తిమంతుడు మన దేవుడే. ఆయనే సృష్టికర్త. కాబట్టి ఎప్పుడూ నమ్మకము విశ్వాసము ఉంచుకున్నట్లయితే తప్పనిసరిగా ఆయన మనకు ఒక సూచక క్రియను చూపించి అద్భుత కార్యములు జరిపించి ఆయన యొక్క శాశ్వత రాజ్యములో ఆయన ఆధిపత్యములో మనలను నిరంతరము నిలవబెడతాడు. మరి ఇలాంటి కృప మనమందరము పొందుకోవటానికి అవకాశం ఉంది. మరి దీనిని జ్ఞాపకం చేసుకుంటూ దేవునికి ప్రార్థించుకుందాము. మహాఘనుడవు మహాశక్తిమంతుడవు అయినటువంటి సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ యొక్క ఉన్నతమైనటువంటి బలమైన నామానికి వందనములు చెల్లించుకొంచున్నాము. నీ యొక్క మహాకృప వాత్సల్యత చొప్పున మరి యొక్క నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు నీకే స్తోత్రములు. ఈ దినమంతటిలో ఈ వాగ్దానం ద్వారా మమ్మల్ని బలపరచండి. ఇదిగో మాలో ఎంతమంది అయితే తీవ్రమైనటువంటి నిరాశ నిస్పృహలతో కూరుకొని పోయి ఉన్నారో, ఇక మాకు ఏ మార్గము లేదు, చావు తప్ప పరిష్కారమే లేదు అనే రీతిగా అపవాది చేత మోసములో పట్టబడి ఉంచబడి ఉన్నారో వారందరినీ ఈ వాక్యం ద్వారా బలపరచండి. ఎవరెవరైతే ఈ వాక్యమును వింటున్నారో వారి బంధకాలన్నిటినీ కూడా తొలగించండి, వారి కట్లను తెంపండి, కాడులను విరగగొట్టండి. నీవు మార్గం లేని చోట మార్గమును ఏర్పాటు చేసే దేవుడవు కాబట్టి బంధకాలలో ఉన్న మాకు ఒక అద్భుతమైనటువంటి మార్గమును తెరవజేయండి. నీ సూచక క్రియలు మేము చూసి నీ అద్భుత కార్యాలు మా జీవితంలో క్రియారూపకంగా నెరవేరుట ద్వారా మేము కూడా బలము, విశ్వాసము, ధైర్యము నీలో పొందుకునేటట్లు కృపను అనుగ్రహించండి. అదేవిధంగా నీ యొక్క శాశ్వత రాజ్యంలో నీ యొక్క శాశ్వతమైనటువంటి ఆధిపత్యము క్రింద మేము కూడా యుగయుగములు జీవించటానికి నీ యొక్క కృపను మా ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించండి. ఈ లోకంలో ఏవైతే మేము ఇబ్బందులు పడుచున్నామో, అపవాది చేత కలుగుచున్న ప్రతి విధమైన శ్రమ, శోధన, భయము అన్నిటి నుంచి మాకు విడుదలను అనుగ్రహించి ధైర్యంతో నీ కృపాసనం యొద్దకు మేము చేరటానికి నీ యొక్క ఉన్నతమైనటువంటి శక్తి సామర్థ్యాలను, కృపను మాకు అనుగ్రహించి నడిపించండి. ఈ దినమంతట్లో నీ యొక్క అగ్ని కంచెను మా చుట్టూ వేసి కాపాడి ఈ యొక్క దిన వాగ్దానం వినుచున్న ప్రతి ఒక్కరి జీవితాలలో సంపూర్ణంగా నెరవేరునట్లు ఆశీర్వదించవలసిందిగా మహిమ, ఘనత, ప్రభావములు నీకే ఆరోపిస్తూ నీ ప్రియ కుమారుడైన యేసయ్య ఉన్నతమైన నామం పేట వేడుకొని ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమెన్.